ఓం శాంతి ఈరోజు అవ్యక్త బాబ్దాత మురళి డేట్ ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రివైజ్ కోర్స్ డేట్ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఐదు బాబ్దాత చెప్తున్నారు మురళి హెడ్లైన్ సెకండ్లో దేహభావం నుండి ముక్తులు కాయి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయండి మరియు మాస్టర్ ముక్తి జీవన్ ముక్తి దాతలుగా అవ్వండి ఈరోజు తాత నలువైపులా ఉన్న లక్కీ మరియు లవ్లీ పిల్లలను చూస్తున్నారు పిల్లలు ప్రతి ఒక్కరూ స్నేహంలో లీనమై ఉన్నారు ఈ పరమాత్మ స్నేహం అనేది అలౌకిక స్నేహం ఈ స్నేహమే పిల్లలను తండ్రికి చెందిన వారిక చేసింది స్నేహమే సహజంగా విజేల్గా చేసింది ఈరోజు అమృతవేళ నుండి నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ తమ స్నేహం యొక్క మాలను తండ్రికి ధరింపచేశారు ఎందుకంటే ఈ పరమాత్మ ప్రేమ ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేస్తుందని పిల్లలందరికీ తెలుసు స్నేహం యొక్క అనుభూతి అనేకమైన పరమాత్మ ఖచానాలకు యజమానిగా చేస్తుంది అంతేకాక పరమాత్మ ఖచానాలన్నిటి గోల్డెన్ తాళం చెవిని తండ్రి తన పిల్లలందరికీ ఇచ్చారు తెలుసు కదా ఆ గోల్డెన్ తాళం చెవి ఏది ఆ గోల్డెన్ తాళం చెవి మేరా బాబా మేరా బాబా అని అన్నారు మరియు సర్వ సర్వకచానాలకు అధికారులుగా అయిపోయారు సర్వప్రాప్తుల అధికారంతో సంపన్నంగా అయిపోయారు సర్వశక్తులతో సమర్థంగా అయిపోయారు మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అయిపోయారు ఇలాంటి సంపన్న ఆత్మల మనసు నుండి ఏ పాట వెలువడుతుంది బ్రాహ్మణులైనా మా ఖషానాల్లో అప్రాప్తి వస్తువేదీ లేదు ఈ రోజున స్మృతి దినమని అంటారు ఈరోజు పిల్లలందరికీ విశేషంగా ఆదిదేవుడైన బ్రహ్మబాబా ఎక్కువగా స్మృతిలోకి వస్తున్నారు బ్రహ్మాబాబా పిల్లలైన మిమ్మల్ని చూసి హర్షితమవుతారు ఎందుకు బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ కోట్లలో కొంతమంది భాగ్యశాలీ పిల్లలు మీ భాగ్యం గురించి తెలుసు కదా బాబ్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తున్న భాగ్య నక్షత్రాన్ని చూసి హర్షితమవుతారు ఈనాటి స్మృతి దినాన విశేషంగా బాబ్దాద విశ్వసేవ యొక్క బాధ్యతా కిరీటాన్ని పిల్లలకు అర్పించారు కనుక ఈ స్మృతి దినం పిల్లలైన మీకు రాజ్యతిలకాన్ని దిద్దిన రోజు పిల్లలకు విశేషంగా సాకార స్వరూపంలో విల్ పవర్స్ను వీల్లామా చేసిన రోజు సన్ షోస్ ఫాదర్ అనే నానుడిని సాకారం చేసిన రోజు పిల్లలు నిమిత్తంగా అయి నిస్వార్థంగా చేస్తున్న విశ్వసేవను చూసి బాబ్దాద సంతోషిస్తున్నారు చేయించేవారిగా అయి చేసేటటువంటి పిల్లల ప్రతి అడుగును చూసి సంతోషిస్తారు ఎందుకంటే సేవలో సఫలతకు విశేషమైన ఆధారం చేయించే తండ్రి చేసే ఆత్మనైనా నా ద్వారా చేయిస్తున్నారు ఆత్మనైన నేను నిమిత్తము ఎందుకంటే నిమిత్త భావం ద్వారా నిర్మాణ స్థితి స్వతహాగానే వచ్చేస్తుంది నేను అనే భావన ఏదైతే దేహభావంలోకి తీసుకొస్తుందో అది నిర్మాణ భావం ద్వారా స్వతహాగానే సమాప్తమైపోతుంది ఈ బ్రాహ్మణ జీవితంలో అన్నిటికంటే ఎక్కువగా విఘ్నరూపంగా ఏది దేహభావం యొక్క నేను చేయించేవారు చేస్తున్నారు నేను నిమిత్తంగా చేసేవారి గాయి చేస్తున్నాను అని భావించినప్పుడు సహజంగానే దేహాభిమానం నుండి ముక్తులుగా అయిపోతారు అంతేకాక జీవన్ముక్తిలోని మజాను అనుభవం చేస్తారు భవిష్యత్తులో జీవన్ముక్తి అయితే ప్రాప్తి అవుతుంది కానీ ఇప్పుడు సంగం యుగంలో జీవన్ముక్తి యొక్క అలౌకిక ఆనందం ఇంకా అలౌకికంగా ఉంటుంది బాబాను చూశారు కదా కర్మ చేస్తూ కర్మ బంధనం నుండి అతీతంగా ఉండేవారు జీవితంలో ఉంటూ కమల్ పుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండేవారు ఇంత పెద్ద పరివారం యొక్క బాధ్యత వారి జీవితం యొక్క బాధ్యత యోగులుగా తయారు చేసే బాధ్యత ఫలిస్థాల నుండి దేవతలుగా తయారు చేసే బాధ్యత ఉన్నా కూడా నిశ్చంత చక్రవర్తిగా ఉండేవారు దీనినే ముక్త స్థితి అని అంటారు అందుకే భక్తి మార్గంలో కూడా బ్రహ్మకు కమల్ పుష్పాన్ని ఆసనంగా చూపిస్తారు కమల ఆసన ఆసనదారిక చూపిస్తారు కనుక పిల్లలైన మీరందరూ కూడా ఈ సంగం యుగంలోనే జీవన్ముక్తిని అనుభవం చేసే తీరాలి బాప్తాదా నుండి ముక్తి జీవన్ముక్తుల వారసత్వం ఈ సమయంలోనే ప్రాప్తిస్తుంది ఈ సమయంలోనే మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతలుగా అవ్వాలి తయారయ్యారు మరియు ఇంకా అవ్వాలి ముక్తి జీవన్ముక్తి యొక్క మాస్టర్ దాతగా అయ్యేందుకు విధి సెకండ్లో దేహభావం నుండి ముక్తలుగా అయిపోవాలి ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క ఉంది ఉదాహరణకు ఎలాగైతే స్థూల కర్మేంద్రియాలైన చేతులు కాళ్లను ఎప్పుడు కావాలో ఎలా కావాలో అలా చేయగలరు కదా దేనికి ఏమైనా సమయం పడుతుందా ఇప్పుడు చేతిని పైకి ఎత్తాలని అనుకున్నారనుకోండి సమయం పడుతుందా ఎత్తగలరు కదా ఇప్పుడు చేతిని పైకి ఎత్తండి అని బాప్దాదా చెప్తే చేసేస్తారు కదా అలాగని ఇప్పుడు ఎత్తకండి మీరు చేయగలరని చెప్తున్నాము ఇదే విధంగా మనసు పైన ఇంత కంట్రోల్ ఉండాలి ఎక్కడ ఏకాగ్రం చేయాలి అనుకుంటే అక్కడ ఏకాగ్రం అవ్వాలి కాళ్ళు చేతులు కంటే మనసు సూక్ష్మమైందే కానీ మనసు అయితే మీతే కదా నా మనస్సు అని అంటారు కదా నీ మనస్సు అని అయితే అనరు కదా కనుక ఎలాగైతే స్థూల కర్మేంద్రియాలు కంట్రోల్లో ఉంటాయో అలాగే మనసు బుద్ధి సంస్కారాలు కంట్రోల్లో ఉండాలి అప్పుడే నంబర్ వన్ విజయులు అని అంటారు సైన్స్ వారైతే రాకెట్ ద్వారా లేక తమ సాధనాల ద్వారా ఈ లోకం వరకు చేరుకుంటారు ఎక్కువలో ఎక్కువ గ్రహాల వరకు చేరుకుంటారు కానీ బ్రాహ్మణాత్మలైన మీరు మూడు లోకాల వరకు చేరుకుంటారు సెకండ్లో సూక్ష్మలోకం నిరాకార లోకం మరియు స్థూలంలో మధువనం వరకైతే చేరుకోగలరు కదా మధువనానికి చేరుకోవాలి అని ఒకవేళ మనసును ఆజ్ఞాపిస్తే సెకండ్లో చేరుకోగలరా తను ద్వారా కాదు మనసు ద్వారా సూక్ష్మవతనానికి వెళ్ళాలి నిరాకార వతనానికి వెళ్ళాలి అని ఆజ్ఞాపించండి మూడు లోకాలలో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనసును చేర్చగలరా ఇలాంటి అభ్యాసం ఉందా ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క అవశ్యకత ఎక్కువగా ఉంది బాప్తాద చూశారు అభ్యాసమైతే చేస్తున్నారు కానీ ఎప్పుడు కావాలో అప్పుడు ఎంత సమయం కావాలో అంత సమయం ఏకాగ్రం అయిపోవాలి అచంచలంగా అయిపోవాలి అలసల్లోకి రాకూడదు దీనిపై ఇంకా అటెన్షన్ ఉంచండి మనసును జయించిన వారే జగత్చీతులు అనే గాయనముంది కదా ఇప్పుడైతే అప్పుడప్పుడు మనసు మోసం కూడా చేసేస్తుంది కనుక బాప్తాత ఈనాటి సమర్థ దినాన ఇదే సమర్థతపై విశేషంగా అటెన్షన్ ఇప్పిస్తున్నారు ఓ స్వరాజ్యాధికారి పిల్లలు ఇప్పుడు ఈ విశేషమైన అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చెక్ చేసుకోండి ఎందుకంటే సమయానుసారం ఇప్పుడు అకస్మాత్తు యొక్క ఆటను చాలా చూస్తారు దీని కొరకు ఏకాగ్రత శక్తి అవసరం ఏకాగ్రత శక్తి ద్వారా దృఢతా శక్తి కూడా సహజంగా వచ్చేస్తుంది మరియు దృఢత సఫలతను స్వతహాగా ప్రాప్తి చేస్తుంది కనుక విశేషంగా దినాన ఈ సమర్థత యొక్క అభ్యాసాన్ని విశేషంగా అటెన్షన్లో ఉంచుకోండి అందుకే భక్తిలో కూడా మనస్తో ఓడిపోతే ఓటమి మనసుపై గెలుస్తే గెలుపు అని అంటారు నా మనసు అని అంటారు కనుక నాది అనే దానికి ఇషమాని శక్తులు అనే కళ్యం ద్వారా విషయాన్ని ప్రాప్తి చేసుకోండి ఈ కొత్త సంవత్సరంలో ఈ హోంవర్క్ పైన విశేషంగా అటెన్షన్ ఇవ్వండి యోగులుగా అయితే అయ్యారు కానీ ఇప్పుడు ప్రయోగీలు కావండి ఇకపోతే ఈరోజు స్నేహం యొక్క ఆత్మిక సంభాషణ స్నేహం యొక్క ఫిర్యాదులు మరియు సమానంగా అయ్యే ఉమ్మంగ ఉత్సాహాలు ఈ మూడు ప్రకారాల ఆత్మిక సంభాషణ బాప్తాదా వద్దకు చేరుకుంది నలువైపులా ఉన్న పిల్లల స్నేహభరితమైన స్మృతులు స్నేహంతో నిండిన ప్రేమ బాప్తాదా వద్దకు చేరుకున్నాయి ఉత్తరాలు కూడా చేరుకున్నాయి ఆత్మిక సంభాషణ కూడా చేరుకుంది సందేశాలు కూడా చేరుకున్నాయి బాప్తాదా పిల్లల స్నేహాన్ని స్వీకరించారు రిటర్న్లో హృదయపూర్వక ప్రియస్మృతులను కూడా ఇచ్చారు హృదయపూర్వక ఆశీర్వాదాలను కూడా ఇచ్చారు ఒక్కొక్కరి పేరునైతే తీసుకోలేము కదా చాలా ఉన్నాయి కానీ మూలమూలల్లో గ్రామ గ్రామంలో పట్నాలలో అన్ని వైపులా ఉన్న పిల్లలది బంధనంలో ఉన్నవారిది విలాపం చేసేవారిది అందరి ప్రియస్మృతులు చేరుకున్నాయి ఇప్పుడు బాప్తాత ఏమని చెప్తున్నారు అంటే స్నేహానికి రిటర్న్గా ఇప్పుడు మిమ్మల్ని మీరు టర్న్ చేసుకోండి పరివర్తన చేసుకోండి ఇప్పుడు స్టేజ్ పైన మీ సంపన్న స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి మీ సంపన్నత ద్వారా దుఃఖము అశాంతి సమాప్తమవ్వాలి ఇప్పుడు మీ సోదరి సోదరులను ఎక్కువ దుఃఖాన్ని చూడనివ్వకండి ఈ దుఃఖము అశాంతి నుండి ముక్తిని పెంచండి చాలా భయభీతులుగా ఉన్నారు ఏం చేయాలి ఏమవుతుంది అనే అంధకారంలో భ్రమిస్తున్నారు ఇప్పుడు ఆత్మలకు ప్రకాశం యొక్క మార్గాన్ని చూపించండి ఉమ్మంగం వస్తుందా దయ కలుగుతుందా ఇప్పుడు బేహద్దును చూడండి బేహద్దుపై దృష్టి సారించండి మంచిది హోంవర్క్ అయితే గుర్తుంటుంది కదా మర్చిపోకండి బహుమతి ఇస్తాము ఒక నెలలో మొత్తం నెలంతా మనస్సును పూర్తిగా కంట్రోలింగ్ శక్తి ద్వారా ఎక్కడ కావాలో అక్కడ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏకాగ్రం చేయగలగాలి ఈ చాట్ యొక్క రిజల్ట్కు బహుమతి ఇస్తాము సరేనా బహుమతి ఎవరు తీసుకుంటారు మొదట పాండవులు తీసుకుంటారు పాండవులకు అభినందనలు మరి శక్తులు శక్తులు ఏ వన్ పాండవులు నంబర్ వన్ అయితే శక్తులు ఏ వన్ శక్తులు ఏ వన్గా అవ్వకపోతే పాండవులు ఏ వన్గా అవుతారు ఇప్పుడు పురుషార్థ వేగాన్ని కొద్దిగా తీవ్రం చేయండి విశ్రాంతిగా చేరాదు తీవ్ర వేగం ద్వారానే ఆత్మల దుఃఖం బాధ సమాప్తమవుతాయి దయా అనే చతురఛాయ్ను ఆత్మలపై వేయండి మంచిది డబల్ విదేశీ సోదరి సోదరులతో బాబా మాట్లాడుతున్నారు డబల్ విదేశీలు అనగా డబల్ పురుషార్థంలో ముందుకు వెళ్ళేవారని తాత అంటారు మీకు గుర్తుగా డబల్ విదేశీలనే టైటిల్ ఉంది కదా అలాగే డబల్ విదేశీలు నెంబర్ వన్ తీసుకోవటంలో కూడా డబల్ వేగంతో ముందుకు వెళ్ళేవారు ప్రతి గ్రూప్లో డబల్ విదేశీలను చూసి బాప్తాదా సంతోషిస్తారు ఎందుకంటే భారతవాసీలు మీ అందరినీ చూసి సంతోషిస్తారు బాబ్తాదా కూడా విశ్వ కళ్యాణకారి అనే టైటిల్ను చూసి సంతోషిస్తారు ఇప్పుడు డబల్ విదేశీలు ఏం ప్లాన్ తయారు చేస్తున్నారు ఆఫ్రికా వారు తీవ్ర పురుషార్థం చేస్తున్నారని బాప్దాద సంతోషించారు కనుక మీరందరూ కూడా మీ చుట్టుపక్కల మీ సోదరి సోదరులు ఎవరైతే ఉండిపోయారో వారికి సందేశం ఇవ్వాలని ఉమ్మంగ ఉత్సాహాలను ఉంచుకోండి ఫిర్యాదులు ఉండిపోరాదు వృద్ధి జరుగుతూ ఉంది మరియు ఇంకా జరుగుతుంది కూడా కానీ ఇప్పుడు ఫిర్యాదులను పూర్తి చేయాలి డబల్ విదేశీల ఒక విశేషతనైతే బాప్తాత వినిపిస్తూనే ఉంటారు బోలా అయిన తండ్రిని రాజీ చేసుకునేందుకు సత్యమైన హృదయంపై సాహిబ్ రాసి అవుతారు అనే సాధనం ఏదైతే ఉందో అదే డబల్ విదేశీల విశేషత చాలా తెలివిగా తండ్రిని రాజీ చేసుకోవటం వస్తుంది తండ్రికి సత్యమైన హృదయం ఎందుకు ప్రియమనిపిస్తుంది ఎందుకంటే తండ్రిని సత్యము అని అంటారు గాడ్ ఈజ్ ట్రూత్ అని అంటారు కదా కనుక బాప్తాదాకు శుద్ధమైన సత్యమైన హృదయం గలవారు అంటే చాలా ప్రియం ఇలాంటివారే కదా శుద్ధమైన హృదయము సత్యమైన హృదయము గలవారు సత్యతయే బ్రాహ్మణ జీవితానికి మహానత అందుకే డబల్ విదేశీలను బాప్ తాత సదా గుర్తు చేసుకుంటారు భిన్న భిన్న దేశాలలోని ఆత్మలకు సందేశం ఇచ్చేందుకు నిమిత్తంగా అయిపోయారు ఎన్ని దేశాల వారు వస్తున్నారో చూడండి కనుక ఈ అన్ని దేశాల కళ్యాణమైతే జరిగింది కదా ఇక్కడికైతే నిమిత్తమైన మీరు వచ్చారు కానీ నలువైపులా ఉన్న డబల్ విదేశీ పిల్లలకు నిమిత్తమై ఉన్న పిల్లలకు బాప్తాత శుభాకాంక్షలు ఇస్తున్నారు అభినందనలు ఇస్తున్నారు ఎగురుతూ ఉండండి ఇతరులను ఎగిరిస్తూ ఉండండి ఎగిరే కళ ద్వారా అందరికీ మంచి జరగాల్సి ఉంది అందరూ రిఫ్రెష్ అవుతున్నారా రిఫ్రెష్ అయ్యారా ఈ రిఫ్రెష్మెంట్ సదా అమరంగా ఉంటుందా లేక మధువనంలోనే సగం వదిలేసిపోతారా మీ తోడుగా ఉంటుందా సదా ఉంటుందా భవ అనే వర్దానం ఉంది కదా ఏదైతే పరివర్తన చేసుకున్నారో అది సదా కొనసాగుతూ ఉంటుంది అమరంగా ఉంటుంది మంచిది బాప్తాత సంతోషంగా ఉన్నారు మీరు కూడా సంతోషంగా ఉన్నారు ఇతరులకు కూడా సంతోషాన్ని ఇవ్వండి మంచిది జ్ఞాన సరోవరం నిర్మించి పది సంవత్సరాలు అయ్యింది మంచిది జ్ఞాన సరోవరం లేక జ్ఞాన సరోవరం ఒక విశేషతను ప్రారంభించింది జ్ఞాన సరోవరం ప్రారంభమైనప్పటి నుండి విశేషంగా విఐపీలు మరియు ఐపీల విధిపూర్వక ప్రోగ్రామ్స్ ప్రారంభమయ్యాయి ప్రతి వర్గం వారి ప్రోగ్రామ్స్ ఒకటి తర్వాత ఒకటి నడుస్తూనే ఉంటాయి అంతేకాక జ్ఞాన సరోవరానికి వచ్చే ఆత్మల స్థూల సేవ మరియు అలౌకిక సేవను చాలా అభిరుచితో చేస్తున్నారని గమనించటం జరిగింది అందువలన జ్ఞాన సరోవరం వారికి బాప్తాత విశేషంగా అభినందనలు తెలుపుతున్నారు సేవ యొక్క రిజల్ట్ అందరూ సంతోషించి వెళ్తారు మరియు సంతోషంగా ఇంకా ఇతర సాతీలను తమతో తీసుకుని వస్తారు నలువైపులా ధ్వనిని వ్యాపింపచేసేందుకు జ్ఞాన సరోవరం నిమిత్తంగా అయింది కనుక శుభాకాంక్షలు మరియు సదా శుభాకాంక్షలను తీసుకుంటూ ఉండండి మంచిది బాప్తాత డ్రిల్ చేయించారు ఇప్పుడు ఒక్క సెకండ్లో మనస్సును ఏకాగ్రం చేయగలరా అందరూ ఒక్క సెకండ్లో బిందు రూపంలో స్థితమైపోండి ఇలాంటి అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చేస్తూ ఉండండి బాబ్దాద అందరికీ యాత్ప్యార్ తెలుపుతున్నారు నలువైపులా ఉన్న స్నేహి లవ్లీన్ ఆత్మల్కు సదా దయాహృదయులుగా ప్రతి ఆత్మను దుఃఖము అశాంతి నుండి ముక్తులుగా చేసే శ్రేష్ట ఆత్మలకు సదా తమ మనస్సు బుద్ధి సంస్కారాలను కంట్రోలింగ్ శక్తి ద్వారా కంట్రోల్లో ఉంచుకునే మహావీర్ ఆత్మలకు సదా సంఘం యొక్క జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే తండ్రి సమాన ఆత్మలకు బాప్తాదా యొక్క పదమారెట్లు ప్రియస్మృతులు మరియు నమస్తే బాప్తాదాకు పిల్లలందరి తరపు నుండి ప్రియస్మృతులు మరియు నమస్తే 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 వరదానము అందరికీ స్థిరమైన స్థానాన్ని ఇచ్చే దయాహృదయుడైన తండ్రి యొక్క పిల్లలు రూపం దిల్ భవ ఈరోజు వర్తానము అందరికీ స్థిరమైన స్థానాన్ని ఇచ్చే రెహమ్దిల్ తండ్రి యొక్క పిల్లలు రెహమ్ దిల్ భవ రెహమ్ దిల్ తండ్రి యొక్క రెహం దిల్ పిల్లలు ఎవరినైనా బికారి రూపంలో చూసినప్పుడు ఈ ఆత్మకు కూడా స్థిరమైన స్థానం లభించాలి వీరికి కూడా కళ్యాణం జరగాలి అని వారికి దయ కలుగుతుంది వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇస్తారు ఎలాగైతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మొదట వారిని నీరు తాగుతారా అని అడుగుతారో ఒకవేళ అలాగే వెళ్ళిపోతే అది మంచిది కాదని భావిస్తారో అలాగే ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా వారిని తండ్రి పరిచయం అనే నీటిని తప్పకుండా అడగండి అనక దాతా పిల్లలైన మీరు అయి ఏదో ఒకటి ఇవ్వండి తద్వారా వారికి కూడా స్థిరమైన స్థానం లభించాలి స్లోగన్ యథార్థమైన వైరాగ్య వృత్తి యొక్క సహజమైన అర్థం ఎంత అతీతమో అంత ప్రియము అవ్యక్త సూచన కంబైన్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయల్గా అవ్వండి నేను మరియు నా బాబా అనే స్మృతిలో కంబైన్డ్గా ఉంటే మాయాచీతులుగా అయిపోతారు చేసి చేయించేవారు అనే పదంలో తండ్రి మరియు పిల్లలు ఇరువురు కంబైన్డ్గా ఉన్నారు చేతులు పిల్లలవి మరియు పని తండ్రిది చేతులు ముందుకు చాచే బంగారు అవకాశం పిల్లలకే లభిస్తుంది కానీ చేయించేవారు చేయిస్తున్నారు అని అనుభవం అవుతుంది నిమిత్తంగా చేసి నడుస్తున్నారు అనే శబ్దమే సదా మనసు నుండి వెలువడుతుంది అచ్చా ఓం శాంతి